Hi friends, welcome to Naveen Tips and Tricks. This is Naveen Guduri. ఈరోజు మనం తెలంగాణ ప్రభుత్వ పథకాలు, ముఖ్యంగా కొత్త గవర్నమెంట్ ప్రకటించిన ఆరు గ్యారంటీలకు సంబంధించి ఎలా గుర్తుపెట్టుకోవాలో వీడియోలో మీకు సులభంగా అర్థమయ్యే విధంగా ప్రతి ఒక్కటి పిక్చర్ ద్వారా ఈజీగా అర్థమయ్యే విధంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని మాత్రం స్కిప్ చేయకండి. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్టయితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు ఏమైనా ఇంకా ఇలాంటి టాపిక్స్ కావాలంటే కామెంట్ చేయండి. కామెంట్లో చూసి నేను మీకు ఎలాంటి టాపిక్స్ కావాలో దానికి సంబంధించి హండ్రెడ్ పర్సెంట్ ట్రిక్స్ చేయడానికి మ్యాక్సిమం ప్రయత్నిస్తానండి. ఇంకెవరైనా షార్ట్ ట్రిక్ కోర్స్ తీసుకున్నారంటే షార్ట్ ట్రిక్ కోర్స్ లింక్ కింద డిస్క్రిప్షన్లో పెట్టడం జరుగుతుంది. అలాగే APP LINK కూడా కింద డిస్క్రిప్షన్లో పెడతాను. ఇందులో మీకు టోటల్గా నూట డెబ్బై పైగా టాపిక్లతో ప్రతి సబ్జెక్ట్ సంబంధించి కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ట్రిక్స్తో వీడియోస్ అనేవి ప్రిపేర్ చేయడం జరిగింది. ఇది మీకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో నిర్వహించే ఏ ఎగ్జామ్కైనా హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్గా ఉంటుందండి. షార్ట్ ట్రిక్ కోర్స్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది. లేదంటే మీరు ప్లేస్టోర్లో Naveen tips and tricks అని టైప్ చేసినా ఈ లోగోతో కనిపిస్తుంది. అలానైనా డౌన్లోడ్ చేసుకొని షార్ట్ ట్రిక్ కోర్స్ అనేది తీసుకోండి. ఇక మన టాపిక్లోకి వస్తే ఈ నూతన తెలంగాణ ప్రభుత్వ పథకాలకు సంబంధించి మొదటగా మహాలక్ష్మి పథకం. మహాలక్ష్మి పథకం వచ్చేసి మహిళలందరికీ బస్సు ప్రయాణం ఉచితం. మహాలక్ష్మి పథకంలో ముఖ్యంగా మూడు సెగ్మెంట్లు ఉంటాయి. ఇందులో ఒకటి బస్సు ప్రయాణం ఉచితం. రెండోది వచ్చేసి గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకు మహిళలకు ఇస్తారు. ఐదు వందల రూపాయలకు మహిళలకు గ్యాస్ సిలిండర్ ఇస్తారు. మూడోది వచ్చేసి రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తారు. వీటికి సంబంధించి మీకు పిక్చర్ ద్వారా నెక్స్ట్ స్లైడ్లో కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి ఒక్కటి పిక్చర్ ద్వారా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాకపోతే ఇందులో మీకు ఉద్దేశము బ్రీఫ్గా చెప్పుకుంటూ తేదీ అనేది ఎలా గుర్తుపెట్టుకోవాలనేది ట్రిక్ ద్వారా చెప్తాను. ఇవి రెండింటికి సంబంధించి మీకు ట్రిక్ ద్వారా చెప్తాను. ఒకటే కోడ్, ఒకటే కోడ్, ఇవి రెండు లింక్ అయి ఉంటుంది. ఫస్ట్ చూడండి, మహాలక్ష్మి కింద బస్సు ప్రయాణం ఉచితము. ప్రారంభించిన తేదీ December ninth, December ninth two thousand twenty three. చేయూత పథకం చూద్దాం. చేయూత పథకం కూడా, చేయూత పథకంలో రెండు ఉంటాయి. రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద పది లక్షల పది లక్షలు ఇస్తారు పేదవారికి. రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద టెన్ ల్యాక్స్ ఇస్తారు. అదేవిధంగా బీమా చేస్తారు, ఆరోగ్య బీమా, ఆరోగ్య బీమా చేస్తారు. అదేవిధంగా నెలవారీ పింఛన్ అనేది నాలుగు వేల రూపాయలు ఇస్తారు. నెలవారీ పింఛన్ కూడా నాలుగు వేలు ఇస్తారు. దీనికి సంబంధించి ఇవి రెండు ఒకటే డే ఒకటే డేట్ చూడండి, నైన్త్ నైన్త్ డేటు. ఈ నైన్త్ డేట్ అనేది మనకు గుర్తుండాలి. నైన్త్ డేట్ ఎలా గుర్తుంటుందనేది చూడండి. సోనియా గాంధీ సోనియా గాంధీ బర్త్డే రోజునే ఇవి రెండు ప్రారంభించారు పథకాలు అనేవి. సోనియా గాంధీ బర్త్డే రోజు చూసుకొని ఈ రెండు పథకాలు అనేవి ప్రారంభించారు. సోనియా గాంధీ బర్త్డే నైన్త్ రోజు, నైన్త్ రోజు December nine Sonia Gandhi birthday. Sonia Gandhi చెప్తుంది, అందరికి చెప్తుంది, ఏమని చెప్తుంది? నా బర్త్డే రోజు నా బర్త్డే రోజున మీకు అందరికీ కొత్త గవర్నమెంట్ వచ్చినందున, నయా గవర్నమెంట్, నయా అంటే కొత్త గవర్నమెంట్, నూతన గవర్నమెంట్ కాబట్టి నయా అంటే కొత్త కాబట్టి కొత్త గవర్నమెంట్ వచ్చినందున నయా బస్సులు, కొత్త బస్సులు ఇస్తున్నాం, కొత్త బస్సులు ఇస్తున్నాం, మీకు అందరికీ ఉచితంగా ఇస్తున్నాం, ఫ్రీ ఇస్తున్నాం. అదేవిధంగా మీరు దీనికి గాను మీరు చెయ్యి గుర్తుకు ఓటేసినందుకు గాను మీకు అందరికీ ఫ్రీ ఇస్తున్నాం. చెయ్యి గుర్తుకు ఓటేసి గెలిపించారు. చెయ్యి గుర్తు కాంగ్రెస్, చెయ్యి గుర్తు, చెయ్యి అంటే చేయూత, చేయూత, ఇవి రెండు లింకప్ అయి ఉంటాయి. బస్సులు, చేయూత. మీకు నయా బస్సులు ఇస్తున్నాం, నయా బస్సులు ఇస్తున్నాం. ఎందుకు అంటే మీరు చేయి గుర్తుకు ఓటేసి గెలిపించారు కాబట్టి. నా బర్త్డే రోజు సోనియా గాంధీ చెప్తుంది.
దీని ప్రకారం మీరు సోనియాలో నియా అని ఉంది, నియా నియా నయా నయా గవర్నమెంట్ నయా గవర్నమెంట్ వచ్చినందుకు నయా అంటే నైన్ నైన్. సోనియా గాంధీ బర్త్డే పేరులోనే ఉంది, సోనియా పేరులోనే ఉంది, నియా అంటే నైన్, నియా అంటే నైన్ అని గుర్తుపెట్టుకోవాలి. లేదంటే సోనియా గాంధీ బర్త్డే అని మీకు మైండ్లో ఒక స్ట్రైక్ అవుతుందంటే నియా అనగానే మీరు నైన్ అని ఆటోమేటిక్గా మీరు దానిలోనే పేరులోనే ఉంది డేట్ అనేది, నియా నైన్ అని గుర్తుపెట్టుకోవాలి. సోనియా గాంధీ బర్త్డే నైన్త్ నైన్త్. చేయి గుర్తు, చేయి గుర్తు కొట్టేసినందుకు గాను మీకు కొత్త బస్సులు ఇస్తున్నాను అని చెప్పింది. ఫ్రీ బస్సులు, కొత్త బస్సులు, కొత్త బస్సులో ప్రయాణం ఫ్రీగా ఇస్తున్నానని చెప్తుంది. ఫ్రీ, కొత్త బస్సులో ప్రయాణం ఫ్రీ. చేయూత అంటే చేయి గుర్తు కొట్టేసినందుకు గాను, చేయి అంటే చేయూత. ఇవి రెండు పథకాలు నైనే. ఇదే ఈవెంట్ను పురస్కరించుకొని ఈ మాట అంటుందని గుర్తుపెట్టుకుంటే మీకు చేయి గుర్తు కొట్టేసినందుకు కొత్త బస్సులో మీకు ఫ్రీ ఇస్తున్నానంటే బస్సులకు సంబంధించి నైన్త్ డేటే, చేయూత చేయి చేయి గుర్తు కొట్టేసినందుకంటే చేయూత, చేయూత పథకం కూడా నైన్త్ రోజే. నియాలో నైన్ అని ఉంది కాబట్టి సోనియా గాంధీ బర్త్డే రోజు. ఇలా నైన్త్ డేట్ అనేది ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. మన డేట్ అనేది గుర్తుపెట్టుకోవడం ఇంపార్టెంట్. ఎగ్జామ్లో డేట్ విషయంలో చాలా కన్ఫ్యూజ్ అవుతుంది. నెక్స్ట్ అదేవిధంగా మనకు వచ్చేసి ఇందిరమ్మ ఇళ్ళ పథకం. ఇందిరమ్మ ఇళ్ళ పథకం. ఈ ఇందిరమ్మ ఇళ్ళ పథకం సంబంధించి ఉద్దేశం ఏంటి అంటే ఇల్లు లేని వారికి ఐదు లక్షల సహాయం, ఇల్లు లేని వారికి ఐదు లక్షల సహాయం. అదేవిధంగా నెక్స్ట్ ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల గజాలు ఇస్తారు ప్లేస్. ఉద్యమకారులు ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాలు ఇస్తారు. ఇల్లు లేని వారికి ఐదు లక్షల సహాయం చేస్తారు. ఇవి రెండు ఇందిరమ్మ పథకాలకు సంబంధించి, ఇందిరమ్మ ఇళ్ళ పథకానికి సంబంధించి ఉద్దేశంలో ఇవి రెండు ఉంటాయి పాయింట్లు. ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలి ఈ డేట్ అనేది? ఇందిరమ్మ ఇల్లు హౌస్, ఇందిరమ్మ హౌస్, హౌస్ సంబంధించి హౌస్ రాయాలంటే ఫస్ట్ మనం హెచ్ అని రాస్తాం. హెచ్ రా హెచ్ రాయాలంటే ఫస్ట్ లెవెనే రాయాలి. హెచ్ రాయాలంటే ఇలా ఫస్ట్ లెవెన్ రాయాలి. లెవెన్ రాసిన తర్వాతనే మధ్యలో ఇలా గీత పెడతాం హెచ్ రాయడానికి. కాబట్టి లెవెన్ రాస్తున్నాం కాబట్టి ఫస్ట్ రాయడానికి లెవెన్త్ రోజున ప్రారంభించారు. లెవెన్త్ రోజున eleven three two thousand twenty four, eleven three two thousand twenty four. ఈ త్రీ అని కూడా చూడండి, త్రీ అని కూడా ఎలా గుర్తుపెట్టుకోవాలంటే మార్చి త్రీ అంటే మార్చి, మార్చి లెవెన్త్ కాబట్టి ఇందిరమ్మ ఇక్కడ కింద మీకు డీటెయిల్ పెట్టాను. ఇందిరమ్మ హౌస్, హౌస్ అంటే హెచ్ అంటే లెవెన్ ఇంతకుముందు చెప్పాను, లెవెన్త్ డేట్ అయిపోయింది. ఇక మనం మార్చి గుర్తుండాలి. మార్చ్ అంటే ఇళ్ళన్నీ మార్చి కొత్త కొత్త డిజైన్లలో ఇందిరమ్మ ఇళ్ళన్నీ డిజైన్లు అన్నీ మార్చి కొత్తగా కట్టిస్తున్నారు. డిజైన్లు అన్నీ మార్చి కొత్తగా కట్టిస్తున్నారు, కొత్త డిజైన్లతో మార్చి కట్టిస్తున్నారు. మార్చి అంటే మార్చి, డిజైన్లన్నీ మార్చి కొత్తగా కట్టిస్తున్నారు. డిజైన్లు మార్చి కొత్తగా కట్టిస్తున్నారు అంటే మార్చి, మార్చిలో లెవెన్ వచ్చేసింది. హౌస్ అనగానే లెవెన్, ఇల్లులన్నీ మార్చి కొత్త కొత్త డిజైన్లతో కట్టిస్తున్నారు. మార్చి లెవెన్ త్రీ లెవెన్ మార్చ్, ఓకేనా. నెక్స్ట్ మనకు వచ్చేసి టిఎస్ మహిళా శక్తి స్కీమ్. మహిళా శక్తి స్కీమ్ ప్రకారం ఇందులో ఉద్దేశం ఏంటి అంటే స్వయం సహాయక సంఘాలకు కోటి రూపాయల వరకు వడ్డీ లేని రుణాలు ఇస్తారు. స్వయం సహాయక సంఘాలకు కోటి రూపాయల వరకు వడ్డీ లేని రుణాలు అందిస్తారు. ఇది చాలా సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు డేట్ అనేది. చూడండి, మహిళా శక్తి అని ఇంగ్లీష్లో రాయండి, మహిళా శక్తి అని ఇంగ్లీష్లో రాయండి.
టోటల్గా మనకు పన్నెండు వస్తాయి లెటర్స్. చూడండి, M A one two three four five six, మహిళా వరకు సిక్స్ అయిపోయినాయి. Shakti seven eight nine ten eleven twelve, శక్తిలో సిక్స్, మహిళలో సిక్స్, టోటల్ ట్వెల్వ్ లెటర్స్ వచ్చాయి. ట్వెల్త్ డేట్న ప్రారంభించారు. ట్వెల్వ్ త్రీ, ఇది లెవెన్, ఇది ట్వెల్వ్. ఓకేనా? అందుకే కంటిన్యూ లైన్గా రాశాను. ఇందిరమ్మ ఇళ్ళ పథకం తర్వాత మహిళా శక్తి, నెక్స్ట్ డేట్ ట్వెల్వ్ త్రీ. మార్చి కూడా గుర్తుండాలి. మార్చి అంటే మహిళ అంటే మహిళా మార్చి, మహిళ మా మహిళ మార్చి, మార్చి అనగానే మహిళ, మహిళ అనగానే మార్చి, ఇలా మహిళలోనే మా మహిళ మార్చి, మహిళ అనగానే మార్చిలో స్టార్ట్ చేశారని గుర్తుపెట్టుకోండి. ట్వెల్వ్ అంటే ఇందులో ప్రతి ఒక్క లెటర్ కౌంట్ చేసుకుంటే మనకు ట్వెల్వ్ వస్తుంది. ట్వెల్త్ డేట్న టిఎస్ మహిళా శక్తి స్కీమ్ అనేది ప్రారంభించడం జరిగింది. ఇక్కడ వరకు మనకు నాలుగు అయిపోయినాయి. నెక్స్ట్ ఇంతకుముందు మీకు చెప్పాను మహాలక్ష్మి పథకం కింద మూడు సెగ్మెంట్లు ఉన్నాయని. అందులో ఫస్ట్ది ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి చెప్పాను. సెకండ్ది మీకు ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్. ఈ ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ అనేది వేరే డేటు, అది వేరే డేటు. ఫస్ట్ది నైన్త్ డిసెంబర్ అని చెప్పాను. ఏంటి ఉచిత బస్సుకు సంబంధించి సోనియా గాంధీ బర్త్డే రోజు నియా నైన్ అని బస్సులు ఫ్రీ ఇస్తున్నారని ఇలా చెప్పాను. ఇది మహాలక్ష్మి పథకం కిందనే సెకండ్ది గ్యాస్ సిలిండర్ సంబంధించింది. చూడండి, ఇవి రెండు ఒకటే డేటు. ఇంతకుముందు మీకు ఆ నైన్ నైన్ అనే డేటు చేయూత పథకమును మహాలక్ష్మి పథకంలో ఫ్రీ బస్ అనేది నైన్త్ డేటు, ఇది ట్వంటీ సెవెన్ డేటు, అది nine twelve two thousand twenty three, ఇది twenty seven two two thousand twenty four. ఇవి రెండు ఒకటే డేటు, ఇవి రెండు ఒక బ్యాచ్ బ్యాచ్ లాగా చదువుకుంటే డేట్లు అనేది ఈజీగా గుర్తుంటుంది. నెక్స్ట్ ఇక్కడ గృహజ్యోతి పథకం, గృహజ్యోతి పథకం వీటన్నిటికి సంబంధించి మీ పిక్చర్ ద్వారా డీటెయిల్గా ఉద్దేశం అవన్నీ చెప్తాను నెక్స్ట్ స్లైడ్లో. గృహజ్యోతి పథకం సంబంధించి రెండు వందల యూనిట్ల వరకు కరెంట్ కరెంటుకు సంబంధించి గృహజ్యోతి, గృహజ్యోతి పేర్లోనే ఉంది జ్యోతి లైట్, రెండు వందల యూనిట్ల వరకు విద్యుత్ అనేది ఉచితం. ఓకేనా? ఇది మనకు twenty seven two two thousand twenty four twenty seven two two thousand twenty four నమూనా రీసెంట్గా ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్ మహాలక్ష్మి పథకం కింద ఇంతకుముందు చెప్పాను కదా ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్, ఇది కూడా twenty seven two two thousand twenty four. ఇంకా మీరు గుర్తుపెట్టుకోవాలంటే ఇక్కడ టూ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ టోటల్గా సెవెన్ హండ్రెడ్, సెవెన్ తీసుకోండి. ఈ సెవెన్ అనేది టూ పక్కన ట్వంటీ సెవెన్, టూ తోటే స్టార్ట్ అవుతుంది ఫిబ్రవరిలోనే, సెవెన్ ట్వంటీ సెవెన్ అని గుర్తుపెట్టుకోండి. అంటే జస్ట్ మనకు నెక్స్ట్ డే పక్కన వచ్చిన డే నెంబర్ గుర్తున్నా కూడా ఎలిమినేషన్ ద్వారా ఆన్సర్ అనేది ఈజీగా గుర్తుపట్టచ్చు. ఓకేనా? ఇవి రెండు ఒక బ్యాచ్గా చదువుకోండి, ఈజీగా గుర్తుంటుంది. నెక్స్ట్ మనకు వచ్చేసి ప్రతి ఒక్కటి మీకు పిక్చర్ ద్వారా డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తానని చెప్పాను కదా, ఒకసారి చూడండి. మహాలక్ష్మి పథకం కింద మనకు ఉచిత బస్సు, ఉచిత బస్సు ఇక్కడ ఇక్కడ పిక్చర్లో ఉంది, అబ్జర్వ్ చేయండి. పిక్చర్లో మహిళలకు ప్రతి నెల రెండు వందల రెండు వేల ఐదు వందలు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తారు. ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్. ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం, ఉచిత బస్సు ప్రయాణం ఇంతకుముందు చెప్పాను కదా, సోనియా గాంధీ నయా nine nine twelve two thousand twenty three. మీకు రివిజన్ ద్వారా ఈజీ అయిపోతుంది. ఉద్దేశం ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తారు. గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకే పేద మహిళలకు అందజేస్తారు. ఇది ఇంతకుముందు గ్యాస్ సిలిండర్ సంబంధించి చెప్పాను కదా, twenty seven two two thousand twenty four date. Next అదేవిధంగా చేయూత, చేయూత పథకం, చేయూత పథకం వచ్చేసి nine twelve two thousand twenty three. Cheyutha ఉచిత బస్సు ప్రయాణం రెండు ఒకటే రోజు ప్రారంభించారు, సోనియా గాంధీ బర్త్డే రోజు. ఇక్కడ సోనియా గాంధీ ఉంది ఫోటో చూడండి, ఫోటోలో సోనియా సోనియమ్మ ఉంది. సోనియమ్మ బర్త్డే నైన్, సోనియా నైన్, ఇది కూడా నైన్. చేయి గుర్తు కొట్టేసినందుకు గాను బస్సు ఫ్రీ ఇచ్చాం అని చెప్పారు. చేయి గుర్తు అంటే చేయూత, బస్సు ఫ్రీ ఉన్ను చేయూత రెండు ఒకటే date nine twelve two thousand twenty three. ఉద్దేశం డీటెయిల్గా చూడండి. ఇక్కడ వితంతువులు, ఒంటరి మహిళలు, వృద్ధులు, బీడీ కార్మికులు, స్టోన్ కట్టర్లు, చేయూత, వికలాంగులు, డయాలసిస్ రోగులు, ఫైలేరియా రోగులు, ఎయిడ్స్ రోగులకు నెలకు నాలుగు వేల రూపాయల పింఛన్, వీళ్ళందరికీ నాలుగు వేల రూపాయల పింఛన్ ఇస్తారు. ఓకేనా. అదేవిధంగా ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు పది లక్షల వరకు ఆరోగ్య బీమా, ఆరోగ్య సంరక్షణ వెనుకబడిన కుటుంబాలకు. ఇందులో ఇంకో పాయింట్ చూడండి, క్యాబ్ ఆటో డ్రైవర్లు, క్యాబ్ ఆటో ఫుడ్ డెలివరీ డ్రైవర్లకు ఐదు లక్షల వరకు బీమా బీమా కల్పిస్తారు. ఇది చేయూత పథకానికి సంబంధించింది. నెక్స్ట్ అదేవిధంగా Gruhajyothi, Gruhajyothi current free, current two hundred units వరకు free, twenty seven two two thousand twenty ఫోర్న ప్రారంభించారు. రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తును అందజేస్తారు. ఇక్కడ పిక్చర్లో చూడండి. నెక్స్ట్ అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు హౌస్ అనగానే మనకు లెవెన్ తోటి ఇట్లా హెచ్ రాస్తాం కాబట్టి, హెచ్ రాయడానికి ఫస్ట్ లెవెన్ రాస్తాం కాబట్టి లెవెన్త్న ప్రారంభించారు. ఇల్లు అన్నీ మార్చి కొత్త కొత్త డిజైన్లతో కడుతున్నారు, మార్చి లెవెన్ త్రీ. ఈ ఇళ్ల పథకం సంబంధించి ఉద్యమకారులకు రెండు వందల యాభై, ఇక్కడ చూడండి రెండు వందల యాభై చదరపు గజాలు ఇంటి స్థలం ఇస్తారు ఉద్యమకారులకు. అదేవిధంగా ఇల్లు లేని వారికి ఇంటి స్థలం ఇస్తారు, ఐదు లక్షల వరకు సహాయం చేస్తారు. నిర్మాణం ఇల్లు కట్టుకునేటప్పుడు ఐదు లక్షల వరకు సహాయం కూడా చేస్తారు ఇందిరమ్మ ఇళ్ల పథకం సంబంధించి. నెక్స్ట్ అదేవిధంగా నెక్స్ట్ రైతు భరోసా, రైతు భరోసా పథకం, దీనికి సంబంధించి ఉద్దేశం చూస్తాం. ఇంక ఇవన్నీ మనం ప్రారంభించలేదు కాబట్టి ఈ ఉద్దేశం చూద్దాం. ఈ పథకం కింద ప్రతి ఎకరాకి ఏడాదికి పదిహేను వేలు పదిహేను వేలు చొప్పున ఇస్తారు. ఈ పిక్చర్లో మీకు క్లియర్గా కనిపిస్తుంది, ప్రతి ఎకరాకి పదిహేను వేల చొప్పున రైతులకు, కౌలు రైతులకు, కౌలు రైతులకు కూడా ఇస్తారు. కౌలు రైతులు అంటే వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తారు. రైతులకు, కౌలు రైతులకు ప్రతి ఏటా ప్రతి ఏటా పదిహేను వేలు ఇస్తారు. రైతు కూలీలకు ఏడాదికి పన్నెండు వేలు ఇస్తారు. వరి పంటకు, వరి పంట వేసిన వారికి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తారు. క్వింటాల్కి క్వింటాల్కి ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తారు. దీనికి సంబంధించి రైతు భరోసా పథకం.
నెక్స్ట్ అదేవిధంగా యువ వికాస పథకం, యువ వికాస పథకం దీనికి సంబంధించి ఇది స్టూడెంట్ సంబంధించింది. ఏంటి అంటే విద్యార్థులకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు, ఐదు లక్షల విద్యా భరోసా కార్డు ఇస్తారు ఐదు లక్షల వరకు. ప్రతి మండలంలో ఇంటర్నేషనల్ స్కూల్స్, తెలంగాణలో ప్రతి మండలంలో ఇంటర్నేషనల్ స్కూల్స్ ఏర్పాటు అనేది యువ వికాస పథకంలో ముఖ్య ఉద్దేశం. ఓకేనా? స్టూడెంట్స్కి ఐదు లక్షల వరకు విద్యా భరోసా కార్డు, ఇంటర్నేషనల్ స్కూల్స్. నెక్స్ట్ అదేవిధంగా మనకు ఇక్కడ చూడండి టిఎస్ మహిళా శక్తి స్కీమ్. ఇది ఇంతకుముందు చెప్పాను, మహిళా మార్చి, మహిళా మార్చి అని చెప్పాను. మహిళ అనగానే మార్చి, మాతోటి స్టార్ట్ అవుతుంది. మహిళా మార్చి డేట్ ట్వెల్వ్, ట్వెల్వ్ అంటే ఇందులో ఉన్న లెటర్స్ మొత్తం ట్వెల్వ్ ఉంటాయి. మహిళా శక్తి, ఇవి సిక్స్, ఇవి సిక్స్, ట్వెల్వ్. ట్వెల్త్ మార్చి రోజున ప్రారంభించారు. దీనికి సంబంధించి స్వయం సహాయక సంఘాలకు కోటి రూపాయల వరకు వడ్డీ లేని రుణాలు, ఒక్కొక్క సభ్యురాలికి ఐదు లక్షలతో లైఫ్ ఇన్సూరెన్స్ కూడా చేస్తారు, సౌకర్యం కల్పించనున్నారు. ఇది మహిళా శక్తి స్కీమ్ సంబంధించింది. ఇలా మీరు పథకాలు అనేవి, డేట్స్ అనేవి ఇలా లింక్ చేసుకుంటే ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఇలాంటి టాపిక్స్ అనేవి మీకు ప్రతి సబ్జెక్ట్ సంబంధించి నూట డెబ్బై పైగా టాపిక్లతో షార్ట్ ట్రిక్ కోర్సులో కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ట్రిక్స్తో ప్రిపేర్ చేయడం జరిగింది. ఇది మీకు రాబోయే ఏ ఎగ్జామ్కైనా, ఆంధ్రప్రదేశ్లో నిర్వహించే ఎగ్జామ్స్ కానీ, తెలంగాణలో నిర్వహించే ఎగ్జామ్స్ కానీ, ఏ ఎగ్జామ్కైనా హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్గా ఉంటుంది. షార్ట్ ట్రిక్ కోర్స్ లింక్ కింద డిస్క్రిప్షన్లో పెట్టడం జరుగుతుంది. అలాగే యాప్ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో పెడతాను. వీడియో నచ్చినట్టయితే మాత్రం లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much.